చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మార్చి నెల జీతాలు అంటే ఫిబ్రవరికి సంబంధించి మార్చి నెల నుంచి 1 నుంచి ఇచ్చే జీతాలకు సంబంధించి అప్డేట్తో మేము ముందుకైతే వచ్చానమాట.
పొగరు చెప్పాలంటే
సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మార్చి 1న జీతాలు అయితే క్రెడిట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది.
తక్కువ ప్యాకెట్లు.
అంటే మార్చి 1 తారీఖున మనం చూసుకున్నట్లయితే శనివారం అయితే రావడం జరిగిందనమాట. అయితే ఆ రోజు మనకి చూసుకున్నట్లయితే గ్రీన్ ఛానల్ నుంచి అన్ని గ్రీన్ ఛానల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రీన్ ఛానల్ దాటి మనకి జీతాలు పడడం అనేది మళ్ళీ సోమవారం అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సోమవారం అయితే ఇవి అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా మళ్ళీ సోమవారం నుంచి అయితే అందరికీ జమ అయితే స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. శనివారం అయినా వచ్చినప్పటికీ, శనివారం ఫస్ట్ వచ్చినప్పటికీ కూడా సో గ్రీన్ ఛానల్ అయితే ఉండిపోతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అందువల్ల మనకి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం అందించడం కోసం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జీతాలు జమ అవ్వడం అనేది ఇక్కడ చెప్పేదాన్ని బట్టి సోమవారం నుంచి అయితే స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్ మార్చి నెలకు సంబంధించి జీతాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.